హైదరాబాద్ గాంధీ భవన్లో oil seeds corporation chairman Shri Janga Raghava Reddy media సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో పంటల ఉత్పత్తి, ముఖ్యంగా నువ్వులు, ఎండుశనగ, వేరుశనగ వంటి ఆయిల్ సీడ్స్ సాగు ప్రోత్సాహంపై ఆయన మాట్లాడారు. రైతులకు అధిక లాభాలు వచ్చేలా మద్దతు ధరల అమలు, మార్కెటింగ్ సదుపాయాల కల్పన, ఆధునిక సాంకేతికత వినియోగం వంటి అంశాలను వివరించారు. గిరిజన, దళిత రైతులకు ఆయిల్ సీడ్స్ సాగులో ప్రత్యేక ప్రోత్సాహకాలు అందిస్తున్నామని తెలిపారు.
ఆయిల్ ఫెడ్ మీద తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీలకు కాదు ఎవరికి కూడా అవగాహన లేదు. ఆయిల్ ఫెడ్ అంటేనే ఖమ్మం, ఖమ్మంలో దాదాపు 2 లక్షల ఎకరాల విస్తీర్ణం ఉన్నదనే సంగతి మర్చిపోవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. హరీష్ రావు కూడా ఖమ్మంలో తిరిగాడు, అదే తుమ్మల ఏరియాలో తిరిగారు, వాళ్ళ ఫామ్ హౌస్కి పోయారు. వారికున్న 100 ఎకరాలలో అన్నా మీ ఖమ్మం ప్రజలు సస్యశ్యామలంగా ఉన్నారని చెప్పి చెప్పుకోవడం జరిగింది. వారి స్పీచ్ నేను చూసా, సంతోషం. కానీ ఫ్యాక్టరీ నిర్మాణం డిసెంబర్ 23 కల్లా అసలు పని మొదలు కాలే, పని స్టార్ట్ కాలేదు. అక్కడ ఎడారిగా భూమి మాత్రమే సేకరించబడిందన్న సంగతి మర్చిపోవద్దని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. వారు పూర్తి చేయడం కారణం నేనే అని చెప్పుకుంటున్నా ఉన్నారు. వారికి ఇంకొక సంగతి తెలియదేమో, టెండర్ అగ్రిమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత టెండర్ అగ్రిమెంట్ చేయడం జరిగిందని చెప్పి స్పష్టంగా మేము తెలియజేస్తా ఉన్నాం, ఆధారంతో సహా మేము చూపిస్తా ఉన్నాం. అదే కాకుండా ఈ టెండర్ ప్రక్రియ మొత్తం పూర్తి చేసి నిజంగా చెప్తున్న సొంత ఇల్లు కన్నా, సొంత ఫ్యాక్టరీ కన్నా, సొంత వ్యవహారం కన్నా తుమ్మల నాగేశ్వరరావు గారు ఖమ్మం పోతే ఎట్లా ఫామ్ హౌస్ పోతారో రైతుల మంత్రి.